TV triple nine news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని మసాలాబీ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు బ్యాగులు, బుక్సులు, పెన్సిళ్లు పంపిణీ చేసిన సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి. మండలంలోని మసాలాబీ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థులకు చేయూత ఈ ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి పాల్గొని వివిధ పాఠశాలల్లో ఉన్న న్యూ తెలంగాణగూడ, హెటి, మసాలాకే, దుబ్బగూడ విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోట్బుక్కులతో పాటు అంగన్వాడీ పిల్లలకు పలకలు పంపిణీ చేశారు. అంతకుముందు పాఠశాలకు విచ్చేసిన ముడుపు మౌనిష్ రెడ్డికి విద్యార్థులు, గ్రామస్తులు డోలు బాజాపాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మాజీ ఎంపీపీ సుదర్శన్, రమేష్, బత్తుల సుదర్శన్, దోటె కిషన్, భూబాన్, దశరథ్, బండి నందు, అల్లంచెట్టి హనుమాన్లు, పల్లా గంగాధర్, దోటె ఈశ్వర్, విద్యార్థులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాట అనొద్దు తప్పు, కానీ ఎటువంటి స్వార్థం లేకుండా ఏం ఆశించకుండా పనిచేసే ఎవరు ఉన్నారంటే టీచర్లే. మరి ఇంకేం కావాలమ్మా మనకి? ఇంత మంచి అదృష్టం మనకు దేవుడే ఇయ్యంగా మనం ఎందుకు ఏంటంటే పోలా? పిల్లల్ని బాగా చూసుకుంటే వాళ్ళే కదా మనకి రేపాలి. మన ఇంట్లో వాళ్ళని ఒక కలెక్టర్ అయినో లేకపోతే కలెక్టర్ పోని టీచర్ అయినా చాలు కదా, నెలకు లక్షన్నర జీతం ఏం చేస్తాయమ్మా? ఇలా ఒక టీచరు, నేను ప్రతి స్కూల్లో తిరుగుతున్నాము. నిజంగా ఒక టీచర్లు ఏమంటున్నారు, సార్ మేము ప్రతి ఇల్లు తిరుగుతున్నాము, పోయి చేర్పియండి మా స్కూల్లో అంటే వాళ్ళకి ఏం అవసరం అమ్మా చెప్పు, వస్తే రాని స్కూల్కి లేకపోతే లేని పోవచ్చు కదా వాళ్ళ ఇంటికి కూడా, వాళ్ళకి ఎంత తక్కువ వస్తే అంత జల్ది వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా అట్లా ఆలోచిస్తున్నారు టీచర్లు. ఇలా ఎంతమంది స్టూడెంట్స్ వస్తే మాకంత ఎంకరేజ్మెంట్, ఎంతమంది ఎంత గవర్నమెంట్ స్కూల్స్ పెరిగితే గవర్నమెంట్కి ఎంకరేజ్మెంట్. ఇక్కడ మొన్న యూపీలో ఒక
ప్రైవేటు స్కూళ్ళలో చదువుతున్నారు. పేద ప్రజలకు చాలా కష్టాలుంటాయి. మరియు ముఖ్యంగా ఆదివాసీ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలలో ఇంకా కష్టాలు ఉంటాయని తెలుసుకొని మరియు మన మౌనిష్ రెడ్డి గారు తన వంతు సాయం చేయాలని ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఈరోజు తాను ఎంతో కొంత తన వంతు సాయం చేయాలన్నటువంటి ఎటువంటి రాజకీయ సంబంధాలు లేకుండా ఈరోజు తాను ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దాదాపు తను ఇప్పుడు మొదలు రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిత్యం రోజు వారానికి ఒక నాలుగైదు కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. మరి ఇంతే కాకుండా గ్రామంలో ఏమైనా సమస్యలున్నా, ఎక్కడేం ప్రాబ్లం ఉన్నా అని ఈరోజు తన దృష్టికి పోయి తీసుకెళ్తే ఆయన స్పందించి ఆ కార్యక్రమంకు సంబంధించిన పనులన్నీ చేయడం అనేది జరుగుతుంది. మరి సమాజంలో డబ్బు ఉన్నోళ్ళు చాలా మంది ఉంటారు, ఎంతో మనం చూస్తుంటాం. డబ్బు ఉంటుంది కానీ వాళ్ళకు ధైర్యం అనేది ఉండదు. పైసలు ఎన్ని ఉన్నా కానీ వాళ్ళకు సమాజంలో సేవ చేస్తానే ఆలోచన రాదు. కానీ ఈ ఇటువంటి ఆలోచన ఆ భగవంతుడు కొందరికే ఇస్తాడు కాబట్టి అది మన మౌనీష్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో తను ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ అన్ని గ్రామాలలో తిరుగుతూ మరియు పేద ప్రజల యొక్క పిల్లలకు మరి ఆదివాసుల పిల్లలకు అయితేనేమి ఇంకా ఎవరైనా కానీ పేదవారి పిల్లలకు తన వంతు సాయం చేయాలని ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. మరియు స్కూల్ పిల్లలకు కూడా నోట్ బుక్స్, పెన్నులు, ఇంకా ఇతరత్ర వస్తువులకు ఏమైనా ఉంటే తన వంతు సాయంకు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. మనం మన గ్రామం తరపున ఆ భగవంతుడు మౌనీష్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరిన్ని సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ముందు ముందు పోవాలని మరి కోరుకుంటూ మరొక్కసారి రెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాం.